హాయ్, హలో, నమస్తే అండి. మా భక్తి మార్గం ఛానల్లో ఇవి పెట్టకూడదు, కానీ ఇది కూడా ఈ మధ్య నేను అన్బాక్సింగ్లో చూపిస్తున్నాను. నేను బెల్ట్ తెప్పించాను. ఇది చాలా తక్కువకే వచ్చింది, అమెజాన్లో తెప్పించాను. హానరబుల్ బెల్ట్ నాకు ఐదు వందల రూపాయలకే వచ్చింది. ఇది నేను మీకు అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను ఎలా ఉందో. మరి ఇప్పుడు చూద్దాం. బాక్సు ఓపెన్ చేస్తున్నాను. ఈ వైట్ బాక్స్ లోపల ఏదో బ్లూ కలర్ బాక్స్ ఒకటే ఉంది. దీని మీద హానరబుల్ అని ఓ పక్షి బొమ్మ వేస్తుంది. అంతే, ఇక మించి ఇక చుట్టూ కూడా ఏం లేనట్టే ఉంది. ఇది కంపెనీ మార్క్, అది హానరబుల్. ఇంకా చుట్టూ నాలుగు వైపులు కూడా ఏం లేదు, ఎంటీగానే ఉంది బాక్స్ అంతా. పైన ఒకటే, లోపల కూడా బెల్ట్కి కావాల్సింది అదే బెల్ట్, అది రెండు ఐటమ్సే ఉన్నాయండి. ఇది కూడా స్టెయిన్లెస్ స్టీల్ ఇచ్చాడు, ప్లాస్టిక్ కవర్లో ఉంది కదా, ఇది స్టెయిన్లెస్ స్టీల్ ఇచ్చాడు. దీని మీద కూడా హానరబుల్ అని చెప్పేసి మార్క్ ఇచ్చాడు, గుర్తు. చాలా స్మూత్గా చాలా నీట్గా ఉంది. ఇక తర్వాత బెల్ట్, లెదర్ బెల్ట్ కాబట్టి ఇది కూడా బ్రౌన్ కలర్ తెప్పించాను నేను. బ్రౌన్ కలర్ కూడా చాలా బాగానే ఉంది, చాలా నీట్గా చాలా స్మూత్గా చాలా బాగుందండి బెల్టు. ఇది మీరు కూడా తెప్పించుకోవచ్చు. నేను ఇదే ఫస్ట్ టైం తెప్పిస్తున్నాను బెల్టు. భక్తి మార్గం ఛానల్ ఇది పెట్టకూడదు, కానీ ఇది కూడా పెట్టి చూపిస్తాం మీకు. నేను తెచ్చి తెప్పించుకున్నాను కదా అని చెప్పి చూపిస్తున్నాను. ఇది కూడా బెల్ట్ కూడా చాలా బాగుందండి. మళ్ళీ యథా ప్రకారం బాక్స్లో పెట్టేస్తున్నాను. సరే, ఇవి కూడా తెచ్చినవి కూడా అన్బాక్సింగ్ తక్కువలో తెప్పించాను కదా, మీకు ఏదైనా అవసరమైతే తెప్పించుకుంటారని చెప్పి మీకు ఇది కూడా చూపిస్తున్నాను. ఇది కేవలం ఐదు వందల రూపాయలేనండి. హానరబుల్, చాలా బాగుంది, చాలా స్మూత్గా ఉంది, మంచి బెల్ట్ బాగుంది. మీరు కూడా ట్రై చేయండి, తెప్పించుకోండి. మీకు ఇంకేదన్నా కావాలంటే అన్బాక్సింగ్ నాకు తెలియపరచండి. సాధ్యమైనంత వరకు మీకు కావాల్సిన ప్రోడక్ట్స్ అతి తక్కువ రేట్లో మన్నికగా దొరికేటువంటివి ఏమేమి ఉన్నాయో అవి మీకు అన్నీ కూడా అన్బాక్సింగ్ చేసేదానికి నేను నా వంతు ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, ఓ లైక్ కొట్టండి, ఓ కామెంట్ పెట్టండి. బాయ్.